समदिरकुन जय सेवा। नेंडु विचार कीवल उंदी गोष्ठी मंता बतलितके इदु सोडिता सालदगा छत्तीसगढ़ नगा मावा आदिवासुलकुन कनी सेंट्रल गवर्नमेंट बोरकोइते प्राइवेटीकरणकु प्राइवेट वालिरकु सीसकुनु भूमितुन पूरा केड़तुनु साफ कीसी अगा माइनिंग कीसेरे इनकड़गिर माइनिंग ताकसेर मंता। ते मावा आदिवासुलकुनु मनवली रोहकुनगा అని ఊరు अदु केड़तुन पोरो आधारपडिसी मनवलिर समदिर मावुर आदिवासुलकुनु आयवाकने अदु केड़तुनु साफ कीसकुनु ऊरुगटल उंचुकुनु ऊरु माइनिंग कीसेर मंतेर। ते नेंडु इदु तेलंगाना राष्ट्रम नगा H C U इंतेर। H C U इतके अदु यूनिवर्सिटी ता पोरोल इतपु हैदराबाद सेंट्रल यूनिवर्सिटी तांक संबंधिंచిన भूमि इंजरे కొంత పోరాడసేమంతే ఆనేకున్ కొంత బెహే గవర్నమెంట్ నందక బెహే ಅದು యూనివర్సిటీ తా భూమి ఆయుంజరే గవర్నమెంట్ నందక మంత। ఓకే ते ఇంక బతలితకే విచార్ కీతొన్ మంజే మా సమాజ్నాగా బచ్చరు ఉంది విచార్ కీవడ విచార్ కీవడన్ పొరమంతెర్ అని బతతున్ మరుంగ్ సెర్ మంతెర్ ఇంజర్కిరే నాకు హేతు ఆస్తే అది విచారితే నన్ను ఇది వీడియో కీవాల మంత। మొదలైతే మావ సమాజ్నాగా మాకు అన్యాయం జరిగితే మాత్రం మరడు పెడతా మందన సరే బిగియోన్ జాగా ఆసరమంత బతలు తానుకు మరడు బారి సపోర్ట్ కియన మాకు బెరే మావ సమాజంలో సపోర్ట్ కీసులు మరడు బారి సపోర్ట్ కియన మావ సమాజం సాటి మరట్ పోరాడతెక్కే అదుంది అర్థం మనంత. మావ సమాజం సాటి మరట్ పోరాడుకుంది సొత్తకే మావ మనుకడయ్యే మను ఇతకే మాకును సెల్లుర్ ఇంజర్గిరే పాసి వాట అంటారు. అని మాకును ఊర లెక్క తగిరే అది కేర్ కియురితపు. చూడటికి గత నాలుగు సీయం సాల్కనలు మా ఊరు ఢౌక్ మాయనలు మా భాషతో ఎనిమిదవ షెడ్యూల్ తగ దోసన ఇంజర పోరాడసరు మంతే. తాంక్ సపోర్ట్ కీవల్ సుట్కి తిటికి అని పోనీ ఆ సా సీఎం సాల్కనల్కి సారు సాల్ మంత ఓకే. పోనీ <clears throat> సోడిత సాల్దు ఛత్తీస్గఢ్ నగదు హస్దేవ్ జంగల్ ఇంజరే హస్దేవ్ జంగల్తును కు తాంకు ప్రొటెక్ట్గా మా ఊరు బతక స్టేటస్ దోస్తరి అని బతక వీడియో కీతరి సెల్లె నాకు దృష్టి తగర సెల్లె. సో then సాటి ఇద్సారి హెచ్సియుకు అనుగుణంగా కీర్ కీతేగి సొకటే బతి అని మావం బారి దోసిల్లు ఇత్తకే మా మా జాతి పొర మా వరకు చింత హెల్లే ఇతకే మరట్ మాయనలు రాయవాడికి మాకు హక్కు హెల్లకి ఇంజరే నన్న హేతు కీసేరు మొత్తం మా మానవడతో మరట్ కాపాడాన మొదలు. చూడటికి బద్దో ఉంది సమాజంకు లిపి సెల్లదు సమాజం సమాజను లిపి సెల్లదు సమాజం లిపి తయారు చేశారని ఎయిత్ షెడ్యూల్ తగదోసన్ సాటి ఇది సోడిత వారం నాక న్యూస్ వార్త. గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ గిరే తాంకు ఒప్పుకుంటపు జర కేంచుతును ನನಗೆ పూర్తిగా కేంచడం భారతకే మావ సమాజారే ఇచ్చరిన్ పజమంత మాకు బారి అజన్ చేవు చేత ఆసరసలు బారి చేవు ఆసరసలే నోట్ గురించి తానుగిరే ఊర చూడపరచను అని చూడనిగిరి నాకు అవసరం అసలు నాకు మావ సమాజం చేతకి వాళ్ళు పాదలే. హర్ వారు మా సమాజం సాటి బచ్చరొచ్చరు ఉంది ఆసరాయన సమాజం సాటి ఆసరాయన మంజే మాకు మావలి రోజుకు పీడితగా మా ఊరు మరకు కాండ్రకు సందిరికే అవసరం మరంత. ಇದು ఛత్తీస్గఢ్ నగ హాస్దేవ్ జంగల్తును నాసడం కీతేర్ కొన్ని ఎకరకు గీతకి నాలుగు వందల ఎకరకు ఇంజర్ మంతారు కొన్ని వేలకు ఎకరకు సాఫ్ కీసి మైనింగ్ కీతేర్. అస్కే మా కడకు వేరే నేను నేడుసలే చేత మాకి ఆన్ బారి మావ సమాజం నూరుకు అన్యాయం జరిగితే ಬೇರೆ మర మారి తప్ప అంతటు दूसरा సమాజం సాటి ಬೇರೆ మా భారీ హీన మంతే. కేంజట్ నావ ఆదివాసీ దోస్తు నావ సమాజ్ గిరే ఇచ్చరు పజ్జార్ తెంజరే నాకు మత్తచ్చరు దుక్కు అని బాధ అని నా రోదన. మీకు జరాత్రే లాగంత లాగాయి బతి మావ సమాజం సాటి జరాత్రే మీ వంతు కుసికి కిటింజరే నన్ను కోరుకొంచరమంతం. ఇన్కెడ్గిరే టైమ్స్ వచ్చలే కంపల్సరీ మావగిరే ఎయిత్ షెడ్యూల్ తగ సేరిక్కియన మావ గోండి లిపితున్ అని గోండి భాషతున్ ఎయిత్ షెడ్యూల్ తగ సేరిక్కియన అని బద్మందర్తే మాకు ఎగెనిస్ట్గా మా సమాజంకు బద్దైతే ఎగెనిస్ట్గా మదాంతయో తానుకు మరటు ఎదురుగా పోరాడవాళ్ళ అవసరం అంతా. నిన్నే సెల్లంటే అని నేటియో నన్నుంది జై జంగు జై లింగు ఇన్వాల్ వాట్సాప్ గ్రూప్ నాగ మంతతే అది గ్రూప్ నాగా ఉంది ఫోటో వాత బదలితకే కర్ణాటక బైతే హైకోర్టు ఆదేశాలకు సీతే తప్పు ఇంకే ఎస్టీ ఎస్టీగా పేటి దుసరు సమాజ్ వాళ్ళను మర్బింగ్ ఆతకే ఊరికి పుట్వల్ కాండాయి పేడాయి ఓంకు ఎస్టీ సర్టిఫికేట్ సియానంజరే అది ఆదేశాలకు సీతతే. మంజే ఓరు ఎస్టీ సమాజ్నాಗ ఓంకు సర్టిఫికేట్ వాయర్తే ఓరు మావరి తప్పికి బతి మెయ్యోల్ ಬೇರೆ దుసరు సమాజ్ వాళ్ళే పోస్కి వాళ్ళు ಬೇರೆ మరాఠు తేను గురించి గిరి మరటు ఒకచూరు విచార కేవలం అంత. ఆనే కొన్ని తంగ్ మంతంగి తప్ప మాకు మావాతను మావ సమాజన ఓంచి తినవలిరు మంతరు మంజే ఈతనను సూడ్సి మరటు స్టేటస్ దోసన ప్రొటెక్ట్ కియన మావ సమాజం. నిన్న అంటే తల్లను నాకు స్టేటస్లకు నా చూడుతాను అచీవ్ సిద్దుకు తాంకు సపోర్ట్గా మా ఊరు కోయరాజులు ఇరిగిరే మస్తు లెటర్ దోసరు మంతర్తే వీడియోము అని మావ సమాజనగా వాత దుఃఖంకు ఎగనిస్ట్గా బారి పోరాట చేసేళ్ళరు బారి పుసుకిసేసెల్లరు మావ సమాజం సాటి బారి పోరాటం కిసరు సెల్లరు ఇంజరే పూసుకీసరనే ఇది వీడియో మేము నేర్వాల ఆశ్రమం అంత దోస్తం. ప్లీజ్ దయచేసి నన్ను వాడకుండా బతాయి గల్తీ మందర్తే మాపికి కిటింజరే జై సేవ వేసుకును. ఇంగే ఇంగే మున్నే తలగిరే మావ సమాజంకు బత్తాయి ఆపద వాయర్తే కంపల్సరీగా మరటు తాంకు అడ్డుకుందువల్ అవసరం మంత దోస్తం. ప్లీజ్ మావ సమాజం కాపాడట్ అని కల్చర్తును కాపాడట్, మా భాషతును కాపాడట్. వాయవలీర్ పీడితురుకు చొకోట్న సరితొత్తురు ఆకడ మరట్ సందిరే. ఓకే దోస్తం, ఉండే మావ సమాజం లాక్సి బదైతే ఆపద వాయర్తే తాంకు తాన్ లాసి వడకలే నన్ను రెడీ మనంతం. అదేం లాసి ఇది ఇన్కే జరుగుతుందనుకు నాకు కూబు బాధ అనిపిస్తుందండి. వీడియో కేవలం అవసరం అంత దోస్తం. ప్లీజ్ షేర్ కిమ్ట్, మా సమాజం చేతు కిమ్ట్, చేతు కీతురు రామ్ట్. ఓకే దోస్తం, జై సేవ మనంతం.